కాలనీ ప్రజలకు విద్యుత్ సౌకర్యం కల్పించండి. అధికారులారా, కాలనీ ప్రజల కంటే వాటర్ సదుపాయం కల్పించండి. గొంతెండుతున్న కాలనీ ప్రజలకు మంచినీటి సదుపాయం కల్పించాలి. కాలనీ ప్రజలందరికీ మంచినీటి సదుపాయం కల్పించాలి. జీవీఎంసీ అధికారులారా, కాలనీ ప్రజలందరికీ మంచినీటి సదుపాయం కల్పించండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులారా, మా కాలనీకి వెలుగులు ఇవ్వండి. మా కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించండి. మా కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించండి. మంచినీటి సదుపాయం కల్పించాలి. కాలనీ ప్రజలందరూ మంచినీటి సదుపాయం కల్పించాలి. కాలనీ ప్రజలకు సదుపాయం కల్పించాలి. మంచినీరు విద్యుత్ సదుపాయం కల్పించాలి. సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి మంచినీటి సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వెలుగుల్లో మీరు, చీకట్లో మేము, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
వెలుగుల్లో మీరు, చీకట్లో మేము, సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
వెంటనే మా కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వెంటనే ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
వెంటనే విద్యుత్ సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఎన్టీఆర్ కాలనీకి వెంటనే విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ప్రజలకు వెంటనే తాగునీటి సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
జీవీఎంసీ అధికారులారా, తాగునీటి సదుపాయం కల్పించండి.
కల్పించండి, కల్పించండి.
జీవీఎంసీ అధికారులారా, మాకు తాగునీటి సౌకర్యం కల్పించండి.
కల్పించండి, కల్పించండి.
మంచినీటి సరఫరా వెంటనే చేయాలి.
చేయాలి, చేయాలి.
ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి మంచినీటి సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి మంచినీటి సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
చీకట్లో మగ్గుతున్న మా కాలనీ ప్రజలకు విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
బక్కన్నపాలెం ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీకి విద్యుత్ సదుపాయం కల్పించాలి.
6వ వార్డు బక్కన్నపాలెం జూనియర్ కళాశాల వెనుక భాగంలో విశాఖ నగరంలో ఉండేటువంటి పేద మధ్యతరగతి ప్రజానీకానికి హుద్ హుద్ తుఫాన్ కాలంలో కేటాయించబడినటువంటి గృహాలు అనేవి ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అధికారులు గత 6 నెలల క్రితమే లబ్ధిదారులు గుర్తించి ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు తాంబూలు ఇచ్చా తన్నుకు చావండి అన్నట్లు హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు, ఇటు జీవీఎంసీ అధికారులు, అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు ఇవాళ మా ప్రజల యొక్క గోడు పట్టించుకోకుండా రోడ్ల పాలు చేశారు. ఇక్కడ కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలనేటువంటి పరిస్థితి కూడా లేదు. అధికారుల్ని అడిగితే ఈరోజు వీళ్ళు అడిగితే రేపు వాళ్ళ కాలండి వీళ్ళ కాలండి చెప్తున్నారు తప్ప ఇక్కడికి పట్టాలు అయితే ఇచ్చాం కదా, పట్టాలు ఇచ్చినటువంటి ఏదైతే ఆక్యుపేషన్ సర్టిఫికేట్లు ఇచ్చామో, కాలనీ నిర్మించామో, ఆ కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్న కనీస జ్ఞానం కూడా అధికారులు లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలకి తాగునీరు కానీ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. 2014 తర్వాత నిర్మించినటువంటి ఇల్లుల వల్ల మొత్తం కాలనీ అంతా కూడా చిందరవందరగా అయిపోయి ఇవాళ పరిశుభ్రత అనేది లోపించింది. పిచ్చి మొక్కలు, పాములు, పిల్లలతో ఇక్కడ ప్రజలు అనేది జీవనం సాగిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం వెంటనే కలుగు చేసుకుని విద్యుత్తు అలాగే మంచినీటి సౌకర్యం కల్పించాలని, అలాగే శానిటైజేషన్ సిబ్బందిని కూడా ఈ కాలనీకి కేటాయించే మా పారిశుధ్యాన్ని మెరుగుపరచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.